ఇత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది ఏంటంటే చాలామంది కాదు, నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ ప్రజలు శని అనగానే భయపడుతూ ఉంటారు. కానీ మిగతా శని కాకుండా మిగతా గ్రహాలు ఏవైతే రెండు ఛాయాగ్రహాలు, మిగతా ఆరు గ్రహాలు, మొత్తం తొమ్మిదిలో శనిని తీసేస్తే ఆరు గ్రహాలు, రెండు ఛాయాగ్రహాలు, మొత్తం తొమ్మిది గ్రహాలు. ఈ తొమ్మిది గ్రహాలు కూడా మనకి మంచిని చేస్తాయి చక్కగా. వాటి ద్వారా మన పూర్వజన్మ కర్మ బట్టి మనం ఇబ్బందిని అనుభవిస్తూ ఉంటాం. ఇక్కడ ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది చూడండి, ఒక వ్యక్తికి ఆదివారం బాగా కలిసి వస్తుందండి, అంటే ఇంకో వ్యక్తికి శనివారం కలిసి వస్తుందండి, అంటే ఇంకో వ్యక్తి నాకు బుధవారం చాలా బాగుంది అంటాడు, ఇంకో వ్యక్తి నాకు గురువారం చాలా బాగా కలిసి వస్తుందండి అంటాడు, ఇంకో వ్యక్తి ఏమంటే నాకు లక్షవారం లేదా శుక్రవారం అండి నాకు అసలు అంటూ ఉంటారు. ఏమిటి మరి ఒక వ్యక్తి ఏమో నాకు అమావాస్య చాలా బాగుంటుందండి అంటే ఏంటి ఇక్కడ ఒక్కొక్క వ్యక్తికి పర్టికులర్గా వారికి ఆ ప్లానెట్ బాగుంటే కలిసి రావడం జరుగుతుంది. మరి శుక్రవారం చాలా మంచిది, శుభ సంబంధించిన వారం. గురువారం చాలా మంచిది. మరి ఒక వ్యక్తికి శుక్ర గురువారాలు పనికిరావు. ఎందుకు? కొంతమంది శుక్రదశల్లోనే డౌన్ఫాల్ అవుతారు. నేను చాలా వీడియోలు నేను వాళ్ళ పర్మిషన్స్ తీసుకొని నా ఛానల్లో కూడా వేసాను, శుక్రదశల్లో ఎందుకు ఇట్లా అవుతుంది, ఏళ్ళనాడు శని ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళకి బాగుంది, ఏళ్ళనాడు శని అయిపోయాక ఎందుకు వాళ్ళకి బాగాలేదు అనేటువంటి. అంటే ఏమిటి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ప్రతి గ్రహము కూడా నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మ బట్టే వస్తుంది, దాని యొక్క స్ట్రెంగ్త్ని బట్టి నీకు ఆ ఫలితం ఇస్తుంది. మంచి ఫలితం కావచ్చు, వీక్గా ఉంటే బ్యాడ్ ఫలితం కాబట్టి ఇదంతా కూడా నీ పూర్వజన్మ కర్మ. అయితే ప్రతి ప్లానెట్ దాని అది ఎటువంటి సిమ్టమ్స్ మీకు ఇస్తుంది, అంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది, ఆ ఫలితాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి మీ జీవితంలో నడుస్తున్నటువంటి కొన్ని కొన్ని సంఘటనలు బట్టి, ఓహో నాకు ఈ ప్లానెట్ బాగాలేదు కాబట్టి నేను ఈ విషయంలో ఇటువంటి పరిహారాలు అనుకోండి, మంత్రం అనుకోండి, మీరు చేసేటువంటి నిత్య జీవితంలో మీ థింకింగ్ ప్యాటర్న్ దగ్గర నుంచి, మీ ఆలోచన విధానం దగ్గర నుంచి, అదేవిధంగా మీరు చేసే కర్మల దగ్గర నుంచి అన్నీ మార్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుతారు. శని ఒకటే పట్టుకుని శని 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 అనడం కాకుండా అసలు పూర్తిగా ఏ ఏ గ్రహాలు మనకు ఎలా పనిచేస్తాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా రవిగ్రహం. అసలు సూర్య భగవానుడు సూర్య భగవానుడి యొక్క తత్వం అసలు మనకి శాస్త్రాల్లో ఏ రకంగా చెప్పారు చూసుకున్నట్లయితే, ఆరోగ్యం భాస్కరాదిత్యేది అంటారు కదా. మరి ఆరోగ్యానికి జనరల్గా తీసుకుంటే అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానుడు, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ మరి గుండె వ్యాధి వచ్చిన వ్యక్తికి, గవర్నమెంట్లో గవర్నమెంట్ ద్వారా ఇబ్బంది వచ్చే వ్యక్తికి మరి సన్నేగా అంటే ఏమిటి, ఇక్కడ ఒక్కొక్క లగ్నాన్ని బట్టి అది ఉండే కండిషన్ బట్టి మారిపోతుంది. మనం ప్లస్లు తీసుకుందాం ముందుగా. మీకు మంచి గవర్నమెంట్ జాబ్ ఉంది, మంచి ఆరోగ్యం ఉంది, లేకపోతే మంచి పుత్ర సంతానం ఉంది, మీకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తున్నాయి, అలాగే ప్రమోషన్స్ మీద ప్రమోషన్స్ వస్తూ ఉన్నాయి, అందరూ ఫ్రెండ్స్ అందరూ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ అయ్యి ఉన్నారు, ఇట్లా రకరకాలుగా ఉందనుకోండి, అంటే మంచి పాజిటివ్గా వస్తుంది, ప్రతి ఎక్కడికి వెళ్ళినా కీర్తి వస్తుంది. సన్ మీ జన్మజాతకంలో అద్భుతంగా ఉన్నాడు, మీకు రవి మహర్దశ వస్తే ఇంక తిరుగులేదని అర్థం. వీటినే రివర్స్ అవుతున్నాయి అనుకోండి, ప్రమోషన్స్ లేవు, గవర్నమెంట్ వాళ్ళ వల్ల ఇబ్బంది, తండ్రి వల్ల ఇబ్బంది, సంతానం పొందే విషయంలో ఇబ్బంది, గుండెకి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువగా వస్తున్నాయంటే సన్ ఎక్కడో పాడయ్యాడు, ఇది క్లియర్. మరి సన్ను ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క ఫలితాలు ఇస్తుంటాడండి. మనకి మేషలగ్నం అనుకోండి, మంచివాడే, పంచమాధిపతి. కాకపోతే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ సన్తో ఏ గ్రహం కలిసి ఉంది. ఇప్పుడు మీకు ఆరోగ్యం బాగుండట్లేదు, పంచమాధిపతి అయ్యాడు, అలాంటప్పుడు ఆ ప్లానెట్ ఏదైతే ఉందో దాంతో మరొక గ్రహం కలవడం వల్లే అది ఇబ్బంది పడింది. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు. ఒక ఫ్యామిలీ భార్యాభర్త ఉన్నారు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లల్లో ఒక పిల్లవాడు చాలా మంచి నేచర్ కలిగి ఉన్నాడు, ఇంకో పిల్లవాడు వ్యసనాలకు గురయ్యాడు. అంటే కారణం ఏమిటి? ఈ పిల్లవాడు ఎవరైతే వ్యసనాల జోలికి వెళ్ళాలో వాళ్ళ జోలికి వెళ్ళలేదు, వ్యసనాలు అలవాటు ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ లేదు. ఈ పిల్లవాడికి వ్యసనాలు అలవాటు ఉండేటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఏర్పడింది. దానివల్ల ఈ అబ్బాయి వ్యసనాల పారులయ్యాడు, ఈ అబ్బాయి చక్కగా ఉన్నాడు. అలాగే మన ప్లానెట్స్ కూడా ఏ గ్రహంతో కలిసి ఉంది, ఆ ప్లానెట్ యొక్క రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయి, దానివల్ల అది ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. చూడండి, మీకు మీరు మీకుండే ఫ్రెండ్స్ని బట్టి మీరేంటో చెప్పొచ్చు అని అంటూ ఉంటారు చూసారు, అది ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది ప్లానెట్. దాన్ని పిఏసి అంటారు, planet place placement aspect and conjunction. ఇది తెలుసుకుంటే చాలా సులభం మనం ఏదైనా అధిగమించడానికి మన లైఫ్లో. అలాగా మీకు మేషలగ్నం అనుకోండి, పంచమాధిపతి రవి బాగున్నాడు, సంతానం ద్వారా సంతానం కలిగినప్పటి నుంచి బాగుంటుంది. వృషభ లగ్నం రవి బాగున్నాడు, గవర్నమెంట్ వాటి మూలంగా ధనయోగాలు వస్తాయి. అంటే దీన్నే రివర్స్ చేసుకోండి, రవి పాడయ్యాడు, గవర్నమెంట్ మూలంగా ఇబ్బంది వస్తుంది. నేను ప్రతిదీ చెప్పేస్తాను, బట్ రివర్స్ మాత్రం మీరు వేసుకోండి. ఇప్పుడు మిథున లగ్నం రవి బాగున్నాడు, మీకు ఏంటంటే అన్నదమ్ముల ద్వారా బాగా కలిసి రావడం. కర్కాటక లగ్నం గవర్నమెంట్ రిలేటెడ్ వాటి మూలంగా ధనం రావడం. ఇదే రవి పాడైతే గవర్నమెంట్ రిలేటెడ్ మూలంగా ఇబ్బంది పడడం. సింహలగ్నం ఇక్కడ ఏంటంటే మీరు ఎదగడానికి అద్భుతంగా పనికి వస్తుంది, సన్ కనుక బాగుంటుంది. అదే పాడైంది, ఆరోగ్యం బాగోకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం, ఇట్లాంటివన్నీ. ఇది పాపులు ఉంటాయి. మనం ఎంతసేపు పాపులు అంటే సహజ పాపగ్రహాలు అనే కాన్సెప్ట్ కొంతవరకే పనిచేస్తుంది. ఈ లగ్నానికి శుభులు పాపులు అనే విషయాన్ని కూడా మనం తీసుకోవాలి. రవి ఇంకో గ్రహానికి దేనికైనా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో వస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. ఇది మళ్ళీ కాన్సెప్ట్ అంటే ఏంటి, ఆస్ట్రాలజీలో చాలా స్పష్టంగా కొన్ని ఫార్ములాస్ ఉన్నాయి, ఫార్ములా బేస్ ఉంటుందండి ఆస్ట్రాలజీ అంటే, గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ ఒక మనం మ్యాథమెటిక్స్ చేసేటప్పుడు ఒక ఫార్ములా ఉంటుంది, అలా ఫార్ములా బేస్లో ఆస్ట్రాలజీ ఉంటుంది. అలాగే కన్యాలగ్నం investments government related, medical related వాటి మూలంగా చేస్తే బాగుంటుంది. కానీ అదే పాడైతే వాటి వల్ల ఇబ్బంది వస్తుంది. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ లైఫ్లో ఇవి జరుగుతున్నాయంటే ఓహో ఇది పాడైంది, సో దీనికి నేను ఏం చేయాలి రెమెడీ, గోధుమలు దానంగా ఇవ్వడం, సూర్య నమస్కారాలు చేసుకోవడం, ఆదివారం ఒక పొద్దు ఉండడం. కొంతమంది చేస్తూ ఉంటారు, కాబట్టి నేను ఏ రోజు ఉండాలండి అంటాడు. వాళ్ళకి ఏ ప్లానెట్ పాడైందో ఆ రోజు మీరు ఉప ఉపవాసం ఉండాలి. అలాగే తులాలగ్నం బాధకుడు రవి తులాలగ్నానికి, కానీ అక్కడ ఏంటి నీకు బాధకుడు అయినప్పటికీ లాభాధిపతి కాబట్టి సన్ కనుక బాగుంటే అద్భుతమైన లాభాలు గవర్నమెంట్ కాంట్రాక్ట్స్లో వస్తుంటాయి. వృశ్చిక లగ్నానికి దశమాధిపతి రవి అంటే ఏమిటి, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ వృశ్చిక లగ్నానికి రవి దశమాధిపతి అయితే సోర్సెస్ ఎక్కువగా ఉన్నాయి గవర్నమెంట్ జాబ్ రావడానికి. కానీ అది ఎంతవరకు బలంగా ఉంది, బలంగా ఉంటే గవర్నమెంట్ జాబ్స్లో ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేయొచ్చు, అప్పుడు గవర్నమెంట్ జాబ్ వస్తుంది. అది బలంగా లేనప్పుడు చాలా మంది ప్రయత్నం చేసి చాలా ఇబ్బంది పడుతూ అయ్యో లైఫ్ అయిపోయింది, చూడడానికి వాళ్ళు చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు, మంచి ఫ్యామిలీ అయి ఉంటుంది, ఏమిటి ఇది ఇట్లా అయిపోయిందని బాధపడుతూ ఉంటారు. ధనుర్లగ్నానికి రవి భాగ్యాధిపతి, భాగ్యాన్ని ఇచ్చే గ్రహం అదవుతుంది. అంటే వాళ్ళకి భాగ్యం అంటే అన్ని రకాలుగా యోగించడం. అలాగే మకర లగ్నం అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్. కాకపోతే మనకి శాస్త్రంలో రవిచంద్రులకి అష్టమాధిపత్యం వచ్చినా కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టరు. ఎందుకంటే సేమ్ తల్లిదండ్రులు చూడండి, వాళ్ళు ఎన్ని కష్టాలైనా పడతారు కానీ వాళ్ళ పిల్లలు బాగుండాలని అలా కోరుకుంటారు. రవిచంద్రులు కూడా అంతే. ఇక కుంభలగ్నానికి సెవెంత్ లార్డ్ సహజంగా రవి బాగుంటే వీళ్ళకి వివాహం అయినప్పటి నుంచి ఒక మంచి యోగం అనేటువంటిది కలుగుతుంది. మీనలగ్నానికి పూర్వజన్మ కర్మకారకుడు, అందుకే ప్రతిసారి చెప్తుంటారు మీనలగ్నంలో జన్మించారా మీరు, వెరీ క్లియర్, మీ లైఫ్ అంతా కూడా తండ్రి మూలంగానే టర్న్ అవుతూ ఉంటుంది. రవి బాగున్నాడా తండ్రి వల్లే నేను ఇంత వాడిని అయ్యాను అంటాడు, రవి బాగోలేదా తండ్రి వల్లే నేను చాలా ఇబ్బంది పడ్డానని చెప్తూ ఉంటాను. సో ఇక్కడ మనం రవికి పాడైతేనేమో మీరు కంపల్సరీ గోధుమలు దానంగా ఇవ్వడం చేయండి, సూర్య నమస్కారాలు చేసుకోండి, ఆదివారాలు ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోకండి. అలాగే వీలైనంత మటుకు తండ్రితో గొడవలు పడకండి, గోవు గోధుమ రవ్వ తినిపించండి. బాగున్నాడా గొడవలు పడమని కాదు అర్థం, బాగుంటాయి ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయి. గవర్నమెంట్ జాబ్స్, అదేవిధంగా మీకు ఆరోగ్యం బాగుండడము. అండ్ మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఇందాక నేను చెప్పాను ఒక్కొక్క లగ్నానికి ఏంటంటే ఆ రకంగా మీకు కలిసి రావడం జరుగుతుంది. సో ఇవి చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది ఏంటంటే కేవలం శుభగ్రహాలు మాత్రమే మనకు ధనాన్ని ఇస్తాయనుకుంటుంటారు. అంటే ఎవరు? శుక్రుడు గురువు మాత్రమే ధనాన్ని ఇచ్చే గ్రహాలు, మిగతా గ్రహాలు ఏవి ఇవ్వమనుకుంటారు. కానీ ఒక్కసారి ఆలోచించండి, శుక్రుడు అంటే ఫ్యాషన్ రిలేటెడ్, గురువు అంటే ఎవరికైనా నేర్పడం, రైట్? మరి ప్రపంచం మొత్తం వీటి మీదే నడుస్తుందా? ఆరోగ్యం, హాస్పిటల్స్ కట్టి తద్వారా ధనం సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. అంటే రవి.
లేదు ప్రయాణాలు ట్రాన్స్పోర్టింగ్ చంద్రుడు, చంద్రశుక్ర కాంబినేషన్. మరి రక్షణ దళం లేదా సెక్యూరిటీ సర్వీసెస్ నడిపిస్తూ ఉంటారు, లేదా ఆయుధాలు తయారీ చేసేటువంటి కంపెనీస్ ఉంటాయి, ఫ్యాక్టరీస్, మిషనరీస్ కుజుడు. మరి మార్కెటింగ్ లేదా మీడియేటింగ్ బుధుడు, టీచింగ్ రిలేటెడ్ గురువు, ఫ్యాషన్ రిలేటెడ్ శుక్రుడు, సాఫ్ట్వేర్ రిలేటెడ్ రాహువు, సప్లై చేసేవాళ్ళు సేవా సంబంధించినవి, లేకపోతే జాబ్ సప్లై జాబ్ వ్యక్తుల్ని సప్లై చేసేవారు శని. Ketu is spiritual related, Ketu Jupiter Ketu com. ఇక్కడ ఏంటంటే ఏ ప్లానెట్ ఏ ప్లానెట్ ఏ రాసుల్లో ఉంది, ఏ నక్షత్రంలో ఉంది, ఏ గ్రహంతో కలిసి ఉంది is most important. So దాన్ని బట్టి మీకు దేని మూలంగా ధనం వస్తుందనే విషయాన్ని అర్థం చేసుకోండి. దేని మూలంగా వేటికి దూరంగా ఉండాలి, వేటికి దగ్గరగా ఉండాలి. మనం మనం చూడండి, ఒక కూరగాయ మనకు పడదు అన్నప్పుడు మనకేమవుతుంది, ఫుడ్ ఎలర్జీ వల్ల ఆ ఐటెం తిన్నప్పుడు మనకి ఎలాగో ఉంటుంది, దాన్ని ఏం చేస్తాం మనం, అవాయిడ్ చేస్తాం. సింపుల్ ప్లానెట్స్ కూడా మీకు ఈ ప్లానెట్ ఇటువంటి రిజల్ట్ ఇస్తుంది అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించిన పనులు కానివ్వండి, అవన్నీ రత్నం ధరించడం కానివ్వండి, అలాగే ఆ ప్లానెట్కి సంబంధించిన ఏవైతే ఉంటాయో వాటిని అవాయిడ్ చేయడమే చాలా, అంటే మీరు లైఫ్లో అధోగతికి వెళ్లకుండా కాపాడుతుంది. కేవలం ఒక్క శనిని మాత్రమే పట్టుకొని ఆ నాకు శని ఉన్నది, ఏళ్ళనాటి శని ఉంది, అర్ధాష్టమ శని ఉంది, అష్టమ శని ఉంది, అందుకే ఇలా అయింది, సో నేను దీనికి ఇటువంటి ఇవే నేను ఎక్కువగా చేయడం జరిగింది అని అనవసరంగా ఓన్లీ శని మీదే ఇదవుతూ ఉంటారు. కాదు, మిగతా ఒక్క శని అయితే ఒక శనినే సృష్టించేవాడు భగవంతుడు, మిగతా ప్లానెట్స్ అన్నింటిని కూడా సృష్టించేవాడు కాదు. ఎందుకంటే మనకి బాడీ పార్ట్స్ దగ్గర నుంచి ఆల్ ప్లానెట్స్ కనెక్టివిటీ ఉంటుంది, మీరు చేసే ప్రతి వృత్తికి సంబంధం ఉంటుంది, మీ యొక్క తత్వం, మీ యొక్క ఆలోచన విధానానికి ప్రతి ప్లానెట్ సంబంధం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మీరు చూసుకోగలిగితే మీ యొక్క జీవితాన్ని అద్భుతంగా మీరు తీర్చిదిద్దుకోగలుగుతారు. అలాగే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా లలితా అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి. ఎంత మీరు లలితా అమ్మవారి ఆరాధన చేసుకుంటే అంత విధంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.